మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగింది. అక్కడ వండిన మటన్ కూర ఎలా వండారో చూడండి. ముందుగాల గిన్నె పెట్టి, గిన్నె వేడెక్కిన తర్వాత నూనె పోసి, నూనె పోసిన తర్వాత నూనె వేడెక్కిన తర్వాత కూడా మళ్ళీ మిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి అవన్నీ వేసిన తర్వాత వేగనివ్వాలి. అటు బాగా మాడిపోకూడదు, అటు పచ్చిగా ఉండకూడదు, మీడియంలో మంచిగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం అందులో పుదీనా ఉన్ను కొంచెం కొత్తిమీర వేసుకొని అటు ఇటు కలబెట్టాలి. మంచిగా కలిపిన తర్వాత ఫ్లేవర్ స్మెల్ మనకు తెలుస్తుంటుంది. కలిపినాక మటన్ వేసుకోవాలి. మటన్లో ఏం వేయద్దు, దాంట్లో ఆ నూనెలో మంచిగా కలిపి పెట్టాలి. పెట్టి మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత మనకు అది నూనెలనే చాలాసేపు ఉడకాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మా వాళ్ళు మామిడాకు ఏమన్నారు, ఎందుకంటే ముక్క ఉడకలేదు, ఇంకా సరిగా ఉడకలేదు, మామిడాకు వేస్తే ఉడుకుతుందని అంటారు, అందుకే మామిడాకు వేసిన. మా అమ్మ అటు ఇటు కలిపింది. తర్వాత కొంచెం పసుపు వేసిళ్ళు. అది పసుపే కారంలాగా కనపడుతుంది, కానీ ఊళ్ళల్లో పట్టిన పసుపు అట్లనే ఉంటుంది. వేసి మంచిగా కలుపుకొని చూడండి ఎలా కలుపుతున్నారో మా వాళ్ళు. మొత్తం మంచిగా బాగా కలుపుకొని ఇక్కడ మా మధ్యలో మాటల డిస్కషన్స్ చాలా జరిగినాయి. అవన్నీ చెప్తే మీరు నవ్వుతారు, అందుకని చెప్పలేదు. అమ్మ మంచిగా కలుపుతుంది. వీడియో చూస్తుంటే మా వాళ్ళు కూడా మంచిగానే అంటున్నారు, ఎందుకు ఇవన్నీ అది ఇది అని. మంచి సంభాషణలు జరిగినాయి, కానీ అవన్నీ వినకూడదని సైలెంట్ ఊరుకున్నా. చిన్న గంటలతో కుదురుతలేదని పెద్ద గంటతోని మంచిగా అటు తిప్పి ఇటు తిప్పి ముక్కలకు మంచిగా నూనె పట్టించేటట్టు, ఆ పసుపు అంతా పట్టేటట్టు చేసిన. తర్వాత అల్లం వేసిళ్ళు, ఒక పావు కిలోకి ఎక్కువ వేసిళ్ళు అల్లం. అల్లం వేసిన తర్వాత మళ్ళీ కలపమన్నారు నన్నే, ఈసారి కలిపేది నేనే. చూడండి మొత్తం అదంతా ఆ అల్లం అంతా ముక్కలకు మంచిగా పట్టేటట్టు. ఆ అల్లంలో ఒక ప్రత్యేకత ఉంది, ఎందుకంటే మా వాళ్ళే ఉల్లిగడ్డలు అల్లం తీసుకొచ్చి మంచిగా మెత్తగా పట్టి వేస్తున్నారు. ఆ ఫ్లేవర్ స్మెల్ మనకు గుమ్మున వస్తుంది, అసలు తెలుస్తుంది మంచిగా. ఇది ఇంట్లో నూరిన అల్లంకి బయట తీసుకొచ్చుకున్న అల్లంకి అదంతా కలిపిన తర్వాత మళ్ళీ కారం వేసిళ్ళు. మేము కారం ఒక కొంచెం ఎక్కువనే తింటాం, అందుకే కారం వేసిళ్ళు. మంచిగా ఎర్రగా కనపడుతుంది కదా, సూపర్గా కలిపిన ఇంకా మొత్తం ముక్కలుగా పట్టేటట్టు కారం మంచిగా కలిపి సూపర్గా అసలు చూడండి ముక్కలకు మొత్తం పట్టి. ఇక మళ్ళీ ముక్కలు ఉడకాలి కదా, అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకున్నాం. ఇంకా నీళ్ళు పోసుకొని అటు ఇటు కలిపి అటు ఇటు కలిపిన తర్వాత ఉప్పు వేసిళ్ళు మా వాళ్ళు. ఉప్పు వేసి సరిపడంత ఉప్పు వేసి కథం మూత పెట్టిళ్ళు.
One hour later.
మూత తీసి వన్ అవర్ తర్వాత అందులో మసాలా వేయాలి. ఇది ఇంట్లో నూరిన గరం మసాలా. గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగానే వేసిళ్ళు మసాలా మా వాళ్ళు. తర్వాత అదేంది పుదీనా కొత్తిమీర వేసుకొని ఇక దింపేసినాం అంతే. ఆ వేడికి పుదీనా ఫ్లేవర్ ఇట్లా పట్టుకుంటుందని ముక్కలు ఎక్కువసేపు ఉడకద్దని దించేసినాం. Thank you for watching. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.